గారు నమస్తే, మీ పేరు?
ప్రసాద్.
బాబాయ్ గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యారు. chandrababu గారి 2 నెలల పరిపాలన ఏ రకంగా ఉంది?
బాగుంది, బాగుంది, అన్నీ బాగానే ఉన్నాయి.
ప్రతి పేదవాడికి న్యాయం జరిగేలా చేస్తున్నారు పనులన్నీ.
చేస్తున్నారు, అన్నా క్యాంటీన్ అన్నీ బాగానే ఉంది.
అన్నారు ఇప్పుడు పేదవాడి కష్టాన్ని ఆలోచించి మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. గత 5 సంవత్సరాలు అన్నా క్యాంటీన్లు తీసేశారు, మళ్ళీ ఏర్పాటు చేశారు. దీన్ని ఎలా చూడొచ్చు మనం?
దీన్ని చాలా పేదవాళ్ళకి అందరికీ బాగుంది. చక్కగా భోజనం లేని వాళ్ళకి 5 రూపాయలకి బాగుంది. అందరూ తింటున్నారు, ఉన్నవాడు లేనివాడు అన్నీ తేడా లేకుండా అందరూ చక్కగా 5 రూపాయలకి భోజనం చేస్తున్నారు. ఆకలి లేని వాళ్ళకి ఆకలి తీరుతున్నారు. అది మంచిగా ఉంది, అంతా బాగుంది. అంతే.
అలాగే పెన్షన్లు కూడా పెంచారు, 3000 రూపాయలు 4000 చేశారు, ఎంత చేశారు కదా. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి దశల వారీగా పెంచాడు, కానీ chandrababu గారు అలా చేయకుండా ఒకేసారి 4000 ఇచ్చారు, ఒకసారి 7000 ఇచ్చారు. దీన్ని ఎలా చూడొచ్చు మనం?
ఒకసారి వచ్చేందుకు జనాలు అందరూ ముసలోళ్ళు ముక్కోళ్ళు అంతా శుభ్రంగా చేసుకుంటున్నారు. చాలా బాగుంది, అందరికీ అన్ని విధాలా బాగుంది. జగన్ గారు అయితే 250 రూపాయలు పెంచేవారు, ఇవి ఒకసారి పెంచారు chandrababu naidu గారు. బాగుంది అంతా.
బాబాయ్ ఇప్పుడు ఉచిత ఇసుక ఇచ్చారు, chandrababu గారు ఉచిత ఇసుక ఇచ్చారు, దాని వెనకాల డబ్బులు వసూలు చేస్తున్నారంట, అది నిజం అబద్ధం?
లేదు లేదు లేదు, ఫ్రీగా ఉంది ఇసుక. పనులు అయ్యి ఇప్పుడిప్పుడే మొదలు స్టార్ట్ అవుతున్నాయి, సాగుతున్నాయి. సెంటరింగ్ వాళ్ళకి వాళ్ళకి అందరికీ సాగుతున్నాయి. బాగానే ఉంది.
బాబాయ్ గారు ఇప్పుడు chandrababu గారు 2 నెలలను ఎంత మంచి పరిపాలన అందిస్తే జగన్మోహన్ రెడ్డి దౌర్జన్యాలు అరాచకాలు పెరిగిపోయినాయి అంటున్నాడు, అది నిజం అబద్ధం?
లేదు లేదు, వెళ్ళిన వాళ్ళందరికీ అందరూ మంచి చెడ్డ అడుగుతున్నారు. ఆఫీసుల్లో సంటి గారు కానీ ఎవరైనా సరే ఏదైనా సరే మన ఎమ్మెల్యే గారు కానీ పిలిస్తే పలుకుతున్నారు, వెళ్తున్నారు. ఆఫీస్ పెట్టారు, అందరూ వెళ్తున్నాం, అన్నీ చేస్తున్నాం, అడుగుతున్నాం, సమాధానం చెప్తున్నారు, అని చేస్తున్నారు.
బాబాయ్ గారు అన్నా క్యాంటీన్ల కోసం మన ఎమ్మెల్యే చంటి గారు ఉన్నారు కదా, చంటి గారు తన మొదటి జీతం 1,50,000 రూపాయలు అన్నా క్యాంటీన్లకు విరాళంగా ఇచ్చారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇచ్చారు, ఇచ్చారు. అంతకుముందు ప్రభుత్వంలో ఎవరు ఇవ్వలేదు, ఆయన ఇచ్చారు, చేశారు. ఆయన మొదటి జీతం ఇచ్చారు. సంటి గారు బాగా చేస్తున్నారు, బాగుంది పరిపాలన.
ఏలూరు జిల్లాలో ఖచ్చితంగా చంటి గారు ప్రభుత్వం ఎక్సలెంట్. ఇక్కడ
ఎక్సలెంట్, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఇప్పుడు అధికారులు అందరూ కరెక్ట్గా పనిచేస్తున్నారా?
కరెక్ట్గా పనిచేస్తున్నారు. ఎవరన్నా పని చేయకపోయినా ఎల్లా మాకు కంప్లైంట్ చేసి చెప్పమని కూడా చెప్తున్నారు. అందరూ బాగా చేస్తున్నారు, ప్రతి ఉద్యోగి బాగా చేస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంటే కానీ మున్సిపాలిటీ కానీ ఏదైనా సరే బాగా చేస్తున్నారు. బాగా
సిస్టమ్ అంతా మారింది.
మారింది, సిస్టమ్ అంతా మారింది. ఇంకా ఇంకా ముందు ముందు కూడా ఇంకా మారుతుంది, ఇంకా బాగుంటుంది. అది
బాబాయ్ గారు ఇప్పుడు చివరి ప్రశ్న, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో మీకు మంచి జరిగితేనే ఓటైనా అంటే ఎవరికి మంచి జరగలేదు అసలు?
ఎవరికి మంచి జరగలేదంటే జనాల్ని ఏంటంటే కొద్దిగా ఇది చేశారు, సామాన్లు చేశారు. దాని పరిపాలన మాకు ఇవ్వకపోయినా పర్వాలేదు, రోడ్లు వేసి అన్నీ బాగుండి అంతా బాగుంటే చాలు మాకు. డబ్బుల గురించి కాదు కదా. పెన్షన్ ఎలాగా తీరు, పెన్షన్ కావాలి మొక్కలు మొక్కలకి, మిగతా ఏం ఇవ్వకపోయినా బాధ లేదు. రోడ్లు అయ్యి మనకి పరిపాలన బాగోవాలి, అంతా శుభ్రంగా ఉండాలి.
ఓకే బాబాయ్, thank you బాబాయ్. బాబాయ్ గారు నమస్తే అండి, మీ పేరు?
కృష్ణ అండి.
బాబాయ్ గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడింది, chandrababu naidu ముఖ్యమంత్రి అయ్యారు. chandrababu పరిపాలన ఎలా ఉంది?
బాగుందండి, బాగా చాలా బాగుంది.
బాబాయ్ గారు, ఇప్పుడు అన్న మాట ప్రకారం 4000 పెన్షన్ చేశారు, దాన్ని మనం ఎలా చూడొచ్చు?
బాగా చూడొచ్చండి అది. అదైనా అటువంటి అన్న క్యాంటీన్ ఒకటి, ఇదొకటి, ఇంకా కొన్ని కొన్ని చేస్తానన్నారు, మరి టైం పడదాము చేస్తారు. మరి ప్రభుత్వం అంటే చాలా బాగుందండి.
ఇప్పుడు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు, ప్రతి పేదవాడు ఆకలి తీర్చే విధంగా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు, దీన్ని ఎలా చూడొచ్చు మనం?
బాగా చాలా ఇదిగా చూడొచ్చండి, అంతా మంచి జరిగేలా తీశారు. పేదవాడికి కడుపు నిండా అన్నం పెట్టే ఇదిగా చేశాడు. సరే.
ఇప్పుడు మరి గతంలో జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్లు తీసేసాడు, అసలు ఎందువల్ల అంటారు అసలు? ఎందుకంటే పేదవాడు ఆకలి తీర్చే విధంగా ఉన్నాయి కదా.
ఆయన ఇదయింది, ఈయన ఇది అయింది. ఇప్పుడు ఈయన బాగా చేసాడు కాబట్టి ఈయనది చెప్పుకుంటారు ఎవరైనా. 4000 పెన్షన్, అన్నా క్యాంటీన్ది, కొన్ని కొన్ని అన్ని పథకాలు గ్యాస్ బండ్లతోటి, బస్సులతోటి అన్నీ బాగా ఏర్పాటు చేసాడు. బాగా ఉంది, అందరు చెప్పుకుంటున్నారు బాగుందని.
బాబాయ్ గారు, ఇప్పుడు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తే కొంతమంది ఏంటంటే అన్నా క్యాంటీన్లు అమ్ము తీసేయాలని చెప్పి మాట్లాడుతున్నారు, దానికి మీరు ఇచ్చే సమాధానం వాళ్ళకి?
లేదండి, చాలా బాగుందండి ఇది. లేని వారికి అన్నది అన్న క్యాంటీన్ అనేది చాలా ఉపయోగపడే ఇది, ఆకలి తీర్చే ఇది, చాలా బాగుందండి అది. అది తీసే ఇది ఉన్నదండి, చాలా బాగా చేసేది, అంతా బాగుంది,
బాబాయ్ గారు, ఇప్పుడు chandrababu గారు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరు పరిపాలన ఏ రకంగా ఉంది?
చాలా బాగుందండి. పవన్ కళ్యాణ్ గారిది, డిప్యూటీ సీఎంది, chandrababu naidu గారిది ఆయనది బాగుందండి. చాలా అందరు బాగా చెప్పుకుంటున్నారు.
ఇప్పుడు అభివృద్ధి ఎవరి పరిపాలన బాగా జరుగుతుంది అనుకుంటున్నారు?
టీడీపీ పరిపాలన బాగుంటుందండి.
బాబాయ్ గారు, ఇప్పుడు ఉచిత ఇసుక ఇచ్చారు, ఎందుకంటే ఇప్పుడు భవన కార్మిక రంగంలో ఇప్పుడు అందరికి పని ఉంది, సమృద్ధిగా ఉంది. గత ప్రభుత్వంలో ఇసుక కొన్ని వేల వేల రూపాయలు పెట్టి కనుక్కునే వాళ్ళం, ఇప్పుడు చాలా ఉచితంగా ఇసుక వస్తుంది. దీనిపై మీ అభిప్రాయం?
చాలా మంచిగా చేసాడండి. ఉత్తి ఇసుక కూడా చాలా ఇదిగా చేశారు. ఇదివరకైనా వేలు పెట్టి కొనుక్కునేవారు, అటువంటి ఫ్రీగా ఇప్పుడు వస్తుందంటే చాలా మంది చెప్పుకునే ఇష్టం అండి. చాలా బాగా పరిపాలన బాగుంది.
బాబాయ్ గారు, ఇప్పుడు chandrababu naidu గారు ఎంత మంచి పరిపాలన అందిస్తే ఆంధ్ర రాష్ట్రం దౌర్జన్యాలు పెరిగిపోయిన మాట్లాడుతున్నారు, ఇది నిజమా అబద్ధం అసలు?
అదే అనేది ఇంకా అటువంటి ఏం చెప్తా,
వాస్తవం. ఇప్పుడు ఎందుకంటే ఎంత మంచి పరిపాలన,
ఇదిగా ఉండేదండి. ఇప్పుడు మరి అటువంటి ఏమి ఉండవండి. chandrababu naidu గారి ప్రభుత్వంలో ఇటువంటి ఎప్పుడు చూడలేం మనం. లేదండి.
ఇప్పుడు chandrababu గారు పేదల పక్షాన్ని ఆలోచిస్తారా?
లేదండి, బాగా ఆలోచిస్తారండి.
ఈరోజు మనం పేదవాడు ఆకలి తెచ్చే విధంగా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు.
అవన్నీ చాలా అందరూ చెప్పుకునే విషయం అండి. లేని
ఫోన్ చేశారండి అన్నా క్యాంటీన్లో? ఫోన్ చేశారు ఈ 2 రోజులు మీరు అన్నా క్యాంటీన్లో?
సరే.
ఆ, చాలా బాగుందని చెప్పుకున్నారండి జనాలు మట్టుగా చేసేవాళ్ళు చెప్పారండి, బాగుందని చెప్పారు.
బాబాయ్ thank you.
Sambaiah.
బాబాయ్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, chandrababu naidu ముఖ్యమంత్రి అయ్యారు. chandrababu పరిపాలన ఏ రకంగా?
chandrababu naidu ప్రస్తుతానికి ఇప్పుడు బాగానే ఉంది, మరి తర్వాత ఎలా అవుతుందో తెలియదు.
బాబాయ్ గారు, ఇప్పుడు మీకు మందు తాగి ఎలా ఉంటుందా?
అవును,
ఇప్పుడు chandrababu గారు మీలా మందు బాబుల గురించి ఆలోచించి క్వార్టర్ 80 రూపాయలు చేశారు. రేపు నెల నుంచి అది అమల్లోకి రాబోతా ఉంది. దీన్ని ఎలా చూడొచ్చు మీరు?
అదే మందు గురించి మేము చాలా ఇబ్బంది పెట్టారులే. మందు గురించి అయితే మాత్రం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు 150, 200 వాళ్ళు వచ్చినట్టు అమ్మారు అంతే. అలా పిసమంది తెచ్చేసి అమ్మేశారు.
ఆ మందు తాగి చాలామంది చచ్చిపోయారంట, నిజమేనా?
15 సంవత్సరాల కుర్రోడు కానీ 20 సంవత్సరాల కుర్రోడు కానీ చాలామంది చచ్చిపోయారు. ముసలోళ్ళు కట్టరు ఏంటి కుర్రోళ్ళు తాగి అలవాటు పడిపోయి రోడ్డు మీద అన్నం తినక అలాగా చచ్చిపోతూ ఉంటారు. అది
మీరు ఏ బ్రాండ్ తాగాలన్నా 80 రూపాయలే, ఏ బ్రాండ్ తాగాలన్నా 80 రూపాయలు క్వార్టర్. దీన్ని ఎలా చూడొచ్చు?
వచ్చే నెలలో మారుతామన్నారుగా, అది మారితే పర్లేదు.
ఇప్పుడు chandrababu naidu గారు
మాకేం పలుగురు ఉండి తెచ్చాపల్లి కొంత ఏం పని వాళ్ళు చూపెట్టట్లేదు.
మరి వృత్తి ఇదే మీది,
వృత్తి పని లేదు అన్నారా. ఏదైనా జాబులు చేసా సూపర్ జాబులు అయితే అట్లా పోతాగా.
ఏం చదివారు?
నేను ఎంబీబీఎస్
ఎంబీబీఎస్ చదివి లేబర్ ఉద్యోగం అడుగుతున్నావా?
మరి ఏదో ఒకటి ఉడుచుకుంటాం, కసం ఉడుచుకుంటే బతికేస్తాం. కుట్లు నాలుగు కుట్లు కాడైనా సరే. అది సంగతి.
బాబా, ఇప్పుడు chandrababu naidu గారు మనలాంటి పేదల కష్టాలు అందరూ ఆలోచించి అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. 5 రూపాయలకే భోజనం. దీన్ని ఎలా చూడొచ్చు?
బాగానే ఉంది. నేను మన్నట్టు నేనోడైనా ఉన్నోడైనా ఎవడైనా పుట్టుడు పుట్టు పెడతామంటే ఆకలి బతికే దానికే కాదు. ఎవరు ఆకలి గురింటే కదా బతుకుతున్నాం. ఎంత డబ్బు ఉంటే మాకు డబ్బు తింటామా? నాలుగు మితులు పెడితే ఒక కడుపు నిండింది అంటాం. కొన్ని కట్టలు ఉంటే తింటే కడుపు నిండితే తినగాడా అన్నంగా అంతకుముందు ఉన్నదే తీసాడు మధ్యగా వచ్చి జగన్ తీసేశాడు.
ఎందుకు తీసేసాడు జగన్?
తీసిపెట్టి నాకు తిట్టాడు అందరూ.
ఎందుకు అసలు ఎందుకు తీసాడంట?
తీసాడంటే ఆడి ప్రభుత్వం ఆడి ఇష్టం. ఆడేమో
పేరు మార్చుకుని పెడితే మన ఆకలి తీరేదిగా బాబాయ్. పేరు మార్చి పెట్టచ్చు పోనీ.
ఆడి పేరు మీద పెట్టవారా? ఆడి పేరు ఆడి బాబులో మంచోడు అనుకున్నారు.